రాజీ, ఈరోజు వాతావరణం చాలా బాగుంది కదా.
ఏంటో
ఒంటి గంట అవుతున్నా కూడా ఎండ రాలేదు. పిల్లలు మనం అందరం అంత తక్కువ.
మామూలుగా ఎండగాస్తుంది. మామూలుగా. అవును.
ఎందుకంటే మన పిల్లలు అందరం వెళ్తున్నాం కదా, కొంచెం దేవుడి కరుణిచ్చి వాతావరణం అన్నీ సర్దుకున్నట్టేగా.
సర్దినట్టు.
మొత్తం పిల్లల బట్టలు అలానే మన
అన్నీ పెట్టేసి. అన్నీ.
రెండు బ్యాగులు సర్దినట్టేనా? ఇటు పక్క టైర్లోకి రాదులే, కట్టేశాను బాగానే. ఏం రాసుకునేదేమో భయం పడుతుంది, రాసుకోదేమోలే. సరే మనం బయలుదేరదాం మరి. ఇంకా ఈరోజు సండే అని చెప్పేసి ఇంటికి వెళ్తున్నాం కదా, వెళ్ళి ప్రేయర్ చూసుకొని మళ్ళీ రిటర్న్ అవుదాం.
బయలుదేరు.
అబ్బో ఈడేం ముసుముసు నవ్వు నవ్వుతుండు తల్లిలాగా.
మా అమ్మమ్మ కడిపోతున్నా డాడీ.
అబ్బో మా సువాసిని నేను చూపించలేదుగా. ఇవాళ సువాసిని రోజు వారంగా ఒక కొత్త డ్రెస్, ఆదివారం సండే సండే కొత్తది వేయాల్సిందే గౌను. సువాసిని నిలబడమా. సువాసిని చాలా చక్కగా ఉంది ఇవాళ కొత్త గౌన్ వేసి. ఇటు చూడు మమ్మీ, మా మమ్మీ సిగ్గుపడుతుంది. హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు చాలా బాగున్నా. ఇప్పుడు టైం వచ్చేసి మిట్ట మధ్యాహ్నం ఇంకా ఒకటి అవుతుంది. ఇంకా ఈరోజు సండే, మీ అందరికీ హ్యాపీ సండే. నాన్ వెజ్ అలాంటివి ఏం తెచ్చుకోలేదు, ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా మా నాన్నమ్మతో చేయించుకుని తినవచ్చు అని చెప్పేసి, అలానే ప్రేయర్ చేయని చూసుకొని రావచ్చు. అలానే కొంచెం మా ఊర్లో కొంచెం చిన్న చిన్న పనులు ఉండి చూసుకోవాల్సినవి, అవి కూడా చూసుకొని రావాలి. తర్వాత వచ్చేసి ఇవన్నీ పక్కన పెట్టేస్తే మా అత్తగారికి మన బాగలేదని చెప్పేసి మీ అందరికీ చెప్పే కదా. అయితే మా అత్తగారికి మీకు తోచినంత సహాయం చేయమని కామెంట్ సెక్షన్లో కూడా మనం వీడియోలో కూడా మనం అడిగాము. అయితే మీరు తోచిన సహాయం చేశారు. మొత్తానికి మనకు టోటల్గా వచ్చేసి మూడు వారాల పైన మూడు వారాల దాకా వీడియో ట్రెండ్ అవుతూ ఉంది. ఇంకా దగ్గర దగ్గరగా ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు అయితే మీ అమ్మగారికి అంటే అత్తకి సెండ్ చేశారు. అంటే రాజు వాళ్ళ అమ్మగారికి బాగలేదు కదా చూపించుకోమను, మెడిసిన్కో లేకపోతే ఆమెకి కావాల్సిన అవసరానికి గడుస్తాయి కదా అని చెప్పేసి ఒకరు ఇరవై రూపాయలు, ఒకరు వెయ్యి రూపాయలు, ఒకరు వంద రూపాయలు, ఒకరు యాభై రూపాయలు వాళ్ళు తోచినంత అయితే ఇచ్చారన్నమాట.
ఉమ్, ఉమ్,
మీ అమ్మగారికి అయితే ఇంకా అతను సెండ్ చేశారు నీ అకౌంట్కి.
ఉమ్, ఉమ్,
ఇంకా ఇన్నాళ్ళు నన్ను ఎందుకు లేదని చెప్పేసి మీరు అడగచ్చు. మనం ఆ రోజు చెప్పడం ఇంకా రావడం తప్ప మనం ఇంత ఈ మధ్యలో ఇంటికి వెళ్ళింది లేదు, అత్తమ్మకి ఇచ్చింది లేదు.
అవును.
అది కాక మన వీడియోస్ కొంచెం మన వీడియో పోస్ట్ చేసామంటే ఒక నెల దాకా చూస్తూనే ఉంటారు కదా, ఒక మూడు మూడు వారాలను చూస్తారు ఖచ్చితంగా.
ఉమ్,
మూడు వారాలు చూసినా ఖచ్చితంగా ఇంకా మీ అమ్మగారు అత్తమ్మ వీడియో చూసినప్పుడు ఇరవై రూపాయలు, పది రూపాయలు, వంద రూపాయలు వాళ్ళు తోచినంత ఇరవై రెండు వందలు అయినా సెండ్ చేస్తారు కదా. మళ్ళీ మనం వీడియో పోస్ట్ చేసిన తెల్లారే అమౌంట్ మూడు వేల ఐదు వందలు ఎంత వచ్చినాయి.
ఉమ్,
అయ్యే ఇచ్చినట్టయితే మళ్ళీ మిగతా ఈ మళ్ళీ రెండు వేల దాకా కూడి కూడినాయి కదా.
అవును.
ఇవన్నీ ఇవ్వడానికి మళ్ళీ ఇబ్బంది అయ్యేది. ఇలా చిల్లర చిల్లరగా మళ్ళీ మళ్ళీ డిలే అవుతూ ఉండేది.
ఆ,
అదే ఇప్పుడు దాకా మనం మూడు వారాలు ఉండబట్టి దగ్గర దగ్గరగా ఒక ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు అయితే మొత్తం మనకి ఇంకొక రూపాయి కూడా మీ అమ్మకి సంబంధించిన మన దగ్గర ఉండకూడదు, మన సబ్స్క్రైబర్లు పంపించిన మీ అమ్మగారి చేతులు పెట్టాలన్న ఉద్దేశంతో ఇన్ని రోజులు ఆగాల్సి వచ్చిందండి. అంతే తప్ప మరి ఏమీ లేదు. మీరు తప్ప కొంతమంది ఉద్దేశించుకుంటారు తప్ప సర్లే వాళ్ళ మాటలు చెవులు ఏమంటారు, ఒక పక్కని ఒక పక్క వదిలేయడమే. జరిగేది జరగాల్సింది జరిగించుకుపోవాలి. కానీ మీరు ఏ అన్నారు దాన్ని బట్టి నేనేదో చించుకొని మీతో మాట్లాడటం ఎంత పనికిరాదులే. అత్తమ్మ గారికి అయితే ఇంక ఈరోజు ఆ మనీ ఇచ్చేస్తే ఆమెకి మెడిసిన్కి సంబంధించినవి ఎంతో కొంత ఉపయోగపడుతుంది. అందుకని చెప్పేసి వెళ్తాను అన్నమాట ఇంటికి. ఇంకా అత్తగారికి ఇచ్చేసి తర్వాత మిగతా కార్యక్రమాలు ఎలా ఎలా జరుగుతాయి అని చెప్పేసి చూపిస్తాను. ఇప్పుడు ఒకటి అవుతుంది కదా, రాజకుమార్ ఉదయాన్నే నేను టిఫిన్ తీసుకొస్తే టిఫిన్ చేసేసాము. పిల్లలు ఆకలితో ఉన్నారు, నేను కూడా ఆకలితున్నాను చెప్పాలంటే. పోయి భోజనం చేసేసి అలానే వెళ్తూ వెళ్తూ మటన్ తీసుకుని పోవాలి, మా నాన్నమ్మ ఫోన్ చేసింది వస్తుందో తీసుకురావాలని చెప్పేసి. ఇంకా ఆ పని చేద్దాం రాజు, ముందు మటన్ తీసుకుని తర్వాత వచ్చేసి హోటల్లో భోజనం చేసి బయలుదేరదాం మరి.
సరే.
ఏం సువాసనే ఆకలి అవుతుందా మమ్మీ? ఇంకా అత్తమ్మకి ఆ డబ్బులు ఇచ్చేసిన తర్వాత వచ్చేద్దాం.
సరే
వచ్చిందా కిచిడి? తిను మరి. ఇదిగో పిల్లడికి బిస్కెట్ తీసుకొచ్చా కానీ వాడికి బిస్కెట్ పెట్టు. సువాసని ఇదిగో సీయా. రాజీ ఎండలేని రాజీ తీవ్రంగా కాస్తా ఉండే.
బావా. ఏమో బావా, ఇందాక వినుకొండ నుంచి బయలుదేరేటప్పుడేమో అసలు ఎండే లేదు. ఈ ఎండకి జర్నీ చేయాలన్నా కానీ అసలు కష్టం ఉంటుంది.
వెనుక నుంచి సేవలాపురం వచ్చేసరికి ఎండ మరీ ఎక్కువ అయిపోయింది.
అవును,
అందుకని చెప్పేసి సుగంధం మధ్య తాగింది ఇక కుర్రాడు.
తాగాడు.
సరే బయలుదేరదాం మరి, ఇంకో పది నిమిషాలు వెళ్తాం.
చెట్టు కింద కాసేపు ఉంటే బాగుండు అనిపిస్తుంది.
ఈ చెట్లను బట్టి నేను బట్టి సరిపోతాం, లేకపోతే ఏం లేదు.
అవును.
సరే బయలుదేరదాం మరి. ఇంకా త్వరగా వెళ్ళి వాళ్ళ అమ్మమ్మకి కాయలు కాస్తా ఉండాలి, ఏందా మనోడు ఇంకా రాలేదని.
నాలుగు సార్లు ఫోన్ చేసింది, నేను రావట్లేదని చెప్పా.
బిస్కెట్ ప్యాకెట్ ఒకటి పెద్దది ఒకటి ఇప్పించానండి. దాంట్లో నాలుగు బిస్కెట్లు ఈడి మింగితే రెండు బిస్కెట్లు రాజకుమార్ మింగింది.
కిచిడి తినేళ్ళకి మంట పుట్టింది.
అందుకని చెప్పేసి దారి మధ్యలో చల్ల చల్లగా ఏంటది అది భలే ఉంది.
సువర్ణ మంచి
కటోరీ కొంచెం ఎక్కువ వేయించుకుంటాను నేను. పెట్టనేడు మా తల్లి బంగారు తల్లి పెట్టిద్దిలే. హాయ్ చెప్పమా. వెళ్దాం మరి, ఇంకా వెళ్దాం పా, లేట్ అవుతుంది.
సుహాస్ ముద్దు పెడతా.
అంటే తెగ ఉండేమా ఎండలా ఎండాకాలంలాగా ఉంది.
మా ఎండలు తెగ్గట్టుని నాన్న.
అబ్బా బాగున్నావా?
బాగానే ఉన్నా నాన్న.
బాగున్నావు అత్తమ్మా?
అబ్బో
మాసం వేసుకొచ్చాను కూర సాయంత్రానికి.
ఏంటి సుహాసిని తెస్తున్నా?
నేరేడుకాయలు చూపి, నాకు చూపెట్టు.
ఏంటి మమ్మీ నేరడికాయలా?
ఆంటీ వాళ్ళ చెట్టు కాయలు, పెద్ద కాయలు.
బాగుంటాయి ఈ రాయి కూడా
రాజకీయ గుండె ఎట్టుంటా?
ఈడు కడుపులో ఉన్నప్పుడు తెగదన్నా.
నేను మైకన్ను దాచిపెట్టా, ఇప్పుడు మళ్ళీ ఆంటీ చేసుకొచ్చేది మీకు కాయలమ్మా.
తిను.
అమ్మో ఎండలు ఎంత లెట్టగా అవుతుంది.
ఓకేనండి, ఇంకా అత్తమ్మ ఇంటికి వచ్చేసాము. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట ఇంకా ఆరున్నర మధ్యలో అవుతా ఉంది. ఇంకా రాగానే రాజకుమారి ఇంట్లో పనులను అలానే ఇంకా అత్తమ్మ కను కాయలు అలానే మటన్ తీసుకొస్తే ఇంకా కర్రీ చేయడం, ఆ పని ఈ పని చూసుకోవడం, అత్తమ్మని ఫ్రెష్ చేయడం అవన్నీ ఇంకా చూసుకుంటా ఉన్నమాట. నేనేమో ఇంకా మా ఇంటికి వెళ్ళి వస్తున్నాను ఇప్పుడే. సరే రాజా, పొద్దుకుతా ఉంది. ఇంకా మన సబ్స్క్రైబర్స్ పంపించిన అమౌంట్ ఇచ్చేపో.
దా నీ చేత్తనే ఎత్తుగానే, ఈ నీ చేత్తనే.
ఏ పో వెళ్ళు, ఎవరైతే మేము బుట్టలు చెప్పి
మా అమ్మగారికి అయితే హెల్త్ బాగాలేదని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఇచ్చినందుకు అయితే thank you thank you so much అండి.
ఇంకా ఈ అమౌంట్ అయితే పంపించారు.
అసలుకి
ఇంకా లేట్ అయింది. ఇంకా లేట్ ఎందుకు కారణం అంటే ఇంకా మీకు చెప్పే కదండి, కొన్ని రోజులు ఎగస్ట్రా ఉంటే ఇప్పుడు దాకా కూడా వీడియో చూస్తూ ఉన్నారు, ఇప్పుడు కూడా ఇప్పుడు దాకా కూడా పంపిస్తున్నారు. అదే మనం ఇప్పుడు వస్తే ఉన్న చిల్లర బొల్లర మనం ఇయ్యాలన్నా చేయాలన్నా కూడా అది జరిగే పనులు కాదన్నమాట. అంటే నా పనులు నేను ఉంటాను, ఎప్పుడు మళ్ళీ కుదిరితే కుదరదు అని చెప్పేసి ఇప్పుడు దాకా ఉండి ఇప్పుడు ఒక మొహంగా కనమ ఉన్నాయి కాబట్టి ఇవ్వగలుగుతున్నమాట. ఈరోజు కూడా పడ్డా రూపాయి కూడా.
ఓయ్
సరేనా? సరే త్వరగా వెళ్ళి మరి ఇచ్చిరా పొద్దుపోతుంది.
ఎత్తాలే. సరే బాబా,
రెడీ చేసాను ఏమన్నా?
రెడీ.
మొన్న బాగాలేదని నేను చెప్తే పంపించేస్తా డబ్బులు.
Thank you చెప్పు. ఎక్కువసేపు కూర్చోలేకపోతుంది.
సరేలే కొనగా. వాడికి మెడిసిన్ ఏమైనా ఉంటే అవసరం ఉంటే తెచ్చుకోమని రాజీ. ఎక్కువసేపు కూడా కూర్చోలేకపోతుంది. కాలు పైగాను.
ఓమా.
ఇంకా అదండి పరిస్థితి అయితే. ఇంకా మీరు ఇచ్చిన హెల్ప్ వల్ల ఏదో కొంత గొప్ప మనకి మెడిసిన్కి ఉపయోగపడతా ఉంటాయి. ఇంకా మీ అందరికీ thank you thank so much అండి. నేను చెప్పంగానే ఇంకా మీరు మీ ప్రేమతో మీకున్నంతలో పంపించినందుకు. సరేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియో మంచి వీడియోతో కలుద్దాము. నెక్స్ట్ వీడియోలో ఏంటంటే చదువుతానండి, బ్యాడ్ న్యూస్లే ఉన్నాయి ఎక్కువ. సరేనా?